జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతవిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఫస్ట్ ఏడున్నర శని సాడేసాత్ శని ఏళ్ ఏళ్నాట్ శని అంటారు చూసారు అది నడుస్తుంది కాబట్టి శని సంచారం చాలా గట్టిగా నడుస్తుంది కుంభరాశి మిత్రులకి ఆగస్ట్ నెలలో ఈ మాసం ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉన్నాయని కూడా చెప్పచ్చు ఓవరాల్గా కూడా ద్వాదశ రాశుల్లో ఇద్దరికీ తప్ప మిగతా అందరికీ కూడాను కాస్త ప్రతికూలంగా ఉన్నా దేవగురు బృహస్పతి అనుకూలాన్ని కలిగిస్తూ ఉంటాడు కూర్చుని నాలుగుగా ఇంట్లో కూర్చొని దేవగురు బృహస్పతితో పాటు పదవ ఇంట్లో ఉంటాడు రెండవ ఇంట్లో రాహు ఉండడం ఎనిమిదవ ఇంట్లో కేతు కుంభరాశి వారికి ఈ నెల మొదటి సగం చాలా అనుకూలంగా ఉంటుంది ముఖ్యమైన వ్యవహారాలు వ్యతిరేక ఫలితాలు ఉంటుంది ద్వితీయార్థంలో ఇబ్బందులు బాగా ఉండొచ్చు మారుతున్న పరిస్థితులు మిమ్మల్ని ఏదో విధంగా నిరాశపరుస్తూ ఉంటుంది జాగ్రత్త ఫస్ట్ ఆరోగ్యపరంగా తీసుకుంటాం ఏదైనా శస్త్రచికిత్స జరిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ఉద్యోగంలో ఆధిపత్యం పెరుగుతుంది పై అధికారుల దగ్గర నుంచి బాగా స్ట్రెస్ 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 పొందుతూ ఉంటారు సహోద్యోగులతో వివాదాలు వచ్చే అవకాశం ఉన్నాయి ఇతరుల వ్యవహారంలో ఎంతవరకు జోక్యం చేసుకోకపోవడం మంచిది సమస్యలు ఎదురవుతూ ఉంటాయి లేదా మీ యొక్క పాస్పోర్ట్స్ లేకపోతే మీ ఆధార్ ప్యాన్ లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్ వాటర్ బిల్ ఇవన్నీ కట్టేటప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు దాని ద్వారా కూడా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉన్నాయి జాగ్రత్త కుటుంబ సభ్యులతో అకారణ వివాదం ఇంట బయట పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి నెల ఆర్థికంగా మితమైన ఫలితాలను పొందొచ్చు వృత్తి వ్యాపారంలో అంతంత మాత్రంగా సాగుతాయి అవసరానికి చేతిలో డబ్బు నిలవ లేకుండా నూతన రుణ ప్రయత్నాలు అవకాశాలు ఉన్నాయి డబ్బు ఆదా చేయడంలో కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి ఆదాయానికి మించి ఖర్చులు అండి కుంభరాశి వారికి కొత్త గందరగోళం ఏదో కొత్త గందరగోళం వస్తుంది ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించాలి ఆహార పలవాట్లు బట్ట మంచి శ్రద్ధ అవసరం స్త్రీలకు ఆరోగ్య సంబంధిత సంబంధాలు బాధిస్తాయి విద్యార్థులు మరింత కష్టపడాల్సి వస్తుంది వ్యాపారస్తులకి కొత్త ప్రయత్నాలు ఏది చేయకండి ఉన్నదాన్ని ఇలా చేసుకుంటూ వెళ్ళండి మీరు కాకపోయినా మీ కుటుంబ సభ్యులతో మీ వ్యాపారంలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో చేయించండి మీరు కాస్త బిహైండ్ ఉండడానికి ప్రయత్నం చేయండి రాజకీయ నాయకులకి మిశ్రమని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్ అసలు ముట్టుకోకండి ఈ నెల మీడియా రంగం వారు కూడా జాగ్రత్తగా ఉండాలి ఐటీ రంగం వారికి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త విదేశాల్లో ఉన్నవాళ్ళు స్వదేశానికి రావడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఇది ఒక అవకాశం వివాహం కాని వారికి కాస్త యోగకాలం అని చెప్పచ్చు ఈ యొక్క రీసెర్చ్ చేస్తున్నటువంటి వారు సర్వీస్ ఓరియంటెడ్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నవాళ్ళు వీళ్ళందరికీ కూడా ఏదో ఉంటుంది మీరు ఏదైనా పర్మిషన్స్ మీ ఇల్లు గృహం యొక్క పర్మిషన్స్ ల్యాండ్ పర్మిషన్స్ అవన్నీ తీసుకుని ఇవన్నీ కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా కొన్ని ఉంటాయి ఇవన్నీ కూడా చలాన్స్ కట్టే అవకాశాలు కోర్టు వ్యవహారాలు మీకు వ్యతిరేకంగా వస్తున్నాయి ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది నవగ్రహ కవచాన్ని నవగ్రహ ఆరాధన చేయండి నవగ్రహానికి ప్రదక్షిణ చేయండి శని భగవాన్ని ప్రార్థన చేయండి ఆయనని సంపన్నం చేసుకోక తప్పదండి మీరు ఎందుకంటే శని ఏడున్నర శని స్థితిలో కూర్చొని ఉన్నారు చాలా జాగ్రత్తగా మీ మాట మీ నాలుక మీద శని భగవాన్లో కూర్చున్నాడు అప్పుడు ఏం చేయాలి సైలెంట్ గమ్ గణపతిని ప్రతిదాన్ని చూస్తూ ఉండండి మీ మీకు ఎలా ఉంటుందంటే అప్పుడప్పుడు మీరు వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు ఆ వ్యంగ్యం మాట్లాడడం అవతల వాళ్ళని చాలా బాధపరుస్తూ ఉంటుంది దాన్ని కూడా కంట్రోల్ చేయండి ఆహారం కంట్రోల్గా ఉండాలి తప్పదు కోపం వచ్చినప్పుడు ఎక్కువ తినేస్తారు అవతల వాళ్ళ మీద కోపాన్ని మీరు ఆహారం మీద చూపిస్తారు అది మీ శరీరం మీద ఇంపాక్ట్ పడుతుంది కుంభరాశి మిత్రులారా స్త్రీ పురుషులు ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండండి ఎవరికి ష్యూరిటీ ఇవ్వకండి మీరు నడుపుతున్న వాహనాన్ని కానీ అది స్కూటర్ కానీ కారు కానీ ఎవరికి కానీ ఇవ్వకండి అవసరమైతే ఓలా ఊబర్ బుక్ చేసి పంపండి కానీ మీ వాహనాన్ని ఇవ్వకండి వాళ్ళు చేసిన తప్పు కూడా మీరు లీగల్గా ఇష్యూస్ పొందే అవకాశాలు బాగా ఉన్నాయి జాగ్రత్త సుమి చిట్ ఫండ్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం పరిహారం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నవగ్రహ దేవాలయాలు ఏ దేవాలయంలో ఉన్నా నవగ్రహాలు ఉంటే నవగ్రహాలకి ప్రతి శనివారం పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శని భగవానికి బెల్లం పెట్టండి బెల్లం బెల్లం ముక్క ఉంటుంది కదా ఆయన పాదాల దగ్గర పెట్టండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి పరమేశ్వర ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు ఆయన్ని ప్రార్థన చేయండి ఆయన్ని ప్రసన్నం చేసుకోండి బ్లూ డ్రెస్ బ్లాక్ డ్రెస్ ఎంత వీలుంటే అంత చేయండి ఒక నల్లని గొడుగు ఉంటుంది కదా ఆ నల్లని గొడుగుని ఎవరైనా ఒక పేదవాళ్ళకి దానంగా ఇవ్వండి మీ తెలిసిన వాళ్ళకి అది స్టేంజర్స్ దారిలో అలా ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వండి ఒక గొడుగు దానం ఇవ్వండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి కరుంగాలి మాలను ఖచ్చితంగా మెడ మీద వేసుకోవడానికి ప్రయత్నం చేయండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి మీ ఇష్ట దేవాన్ని ప్రార్థన చేయండి జాగ్రత్త సుమి కుంభరాశి మిత్రులారా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయవస్తువు